శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత మనం పదమూడో అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో మొదటి శ్లోకం. మొదటి శ్లోకం ఏమిటి? ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్య వేత్తితం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్విదః. అంటే ఇక్కడ మనకి అర్జున, ఈ శరీరం క్షేత్రం అని పిలువబడుతున్నటువంటి దీన్ని ఎవరు తెలుసుకుంటారో క్షేత్రజ్ఞుడు తత్వజ్ఞానులాగే ఉంటారు. రెండవది, క్షేత్రజ్ఞం చాపి మాం విద్య సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ. అంటే అర్జున, క్షేత్రములన్నిటిలోని క్షేత్రజ్ఞాన జీవాత్మను కూడా నన్నుగా తెలుసుకో. క్షేత్రజ్ఞుల యొక్క ప్రకృతి పురుషుల తాలూకా ఏ తత్వజ్ఞానం గలదో అదే జ్ఞానము అని తెలుసుకో అని చెప్తున్నాడు. మూడవ శ్లోకం. మూడవ శ్లోకం ఏమిటి? తత్క్షేత్రం తత్క్షేత్రం యచ్చ యద్ యదృక్షయాద్వికారి యతచ్చ యత్ సతయో యద్భ్రావచ్చ తత్మాసేవం య తత్మా తత్మాసేన మే శృణు. అటువంటి ఆ క్షేత్రం ఏదో, ఎటువంటిదో, ఎటువంటి వికారాలు ఉన్నదో, ఉత్పన్నమైందో, ఎవరు ఎటువంటి ప్రభావం కలిగినటువంటి వాళ్ళో సంక్షిప్తంగా నా నుండి విను అని ఇక్కడ నాలుగో శ్లోకం. ఋషివి ఋషివి బహుధా గీతం చందో బిర్వి విదై పృథక్ బ్రహ్మసూత్ర పదచ్చైవ హేతుమద్భిరి మద్భిర్వినిశ్చితై. అంటే క్షేత్ర క్షేత్రజ్ఞాల తత్వాల గురించి ఋషులంతమంది బహువిధాలుగా వివరిస్తూ ఎన్నో వేద మంత్రాలు వేరువేరుగా తెలిపినప్పటికీ బ్రహ్మసూత్ర పదములు కూడా నిశ్చయాత్మకంగా సహేతుకంగా నేను వివరించబడ్డాయి. ఐదో శ్లోకం. ఐదవ శ్లోకం ఏమిటి? ఐదవ శ్లోకం మహాభూతాన్యహంకారో బుద్ధిరక్త బుద్ధిరవ్యక్తమేవచ ఇంద్రియాణి దశైకం దశైకంచ పంచ పంచ పంచచేంద్రియ గోచరాహ. అంటే ఇక్కడ పంచ అంటే ఇంద్రియ గోచ పంచ ఇంద్రియ గోచరాహ అని రావాలి. పంచమహాభూతాలు, వాయురాకాశాలు, అహంకారాలు, బుద్ధి మరియు మూల ప్రకృతి ఎన్నా ఎలా ఉందో, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు మరియు ఐదు ఇంద్రియ విషయాలు, శబ్ద స్పర్శ రూప రస గంధాలు, ఇవన్నీ కూడా ఇవన్నిటినీ కూడా మనం ఏ వీటన్నిటినీ కూడా నేనే ఉన్నాను. ఆరోది, మహాభూత ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంగత సంగతా చేతనా ధృతి ఏత క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. అంటే ఇక్కడ ఇచ్ఛా ద్వేషం ద్వేషం ఏ దుఃఖం స్థూల శరీరం చైతన్యం ఇవన్నీ కూడా ఈ క్షేత్ర స్వరూపం సంక్షిప్తంగా చెప్పబడింది. ఏడో శ్లోకం. అమాన్విత మదంబిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ. అంటే ఇక్కడ మనకేమిటి అమాన్విత అంటే ఇక్కడ మనకి తానే శ్రేష్ఠుడనే భావం లేకుండా, డాంబికం లేకుండా అహింస క్షమించుట, మనోవాక్కుల పట్ల సరళత్వం, శ్రద్ధాభక్తులతో గురుజనులు సేవించుట, బాహ్య అభ్యంతర శుద్ధి, అంతఃకరణ సిద్ధ స్థిరత్వం, మనశ్శరీర ఇంద్రియాలు నిగ్రహం. అలాగే ఇంద్రియార్థేషు వైరాగ్యం అన అహంకార ఏవచ జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖో దోషానుదర్శనం. ఇహపరలోక భోగాలు ఆసక్తి లేకుండా అహంకార రాహిత్యం, జన్మ మృత్యు జర రోగాదుల పట్ల దుఃఖ దోషాలను గూర్చి పదే పదే తలవడం. తొమ్మిదవ శ్లోకం. అసక్తిరన విశ్వంగ పుత్రధా పుత్రధారాగృహాదీషు నిత్యంచ సమచిత్తత్వం సమచిత్తత్వం ఇష్టానిష్టోప ఇష్టానిష్టోపపత్తిషు. అంటే ఇక్కడ భార్యాపుత్రులు ఇల్లు సంపదలు మొదలైన వాటి మమతాశక్తులు లేకుండా, ఇష్టానిష్ట వస్తు ప్రాప్తి వలన ఎటువంటి మనోవికారాలకి లోకుండా ఎల్లప్పుడూ సమభావంతో ఉండాలి. మయి చానన్యయోగేన భక్తి రవ్యవిచారణి వివిక్త దేశ సేవిత్వం అరతి అరతి జనన సంసది. పదో శ్లోకం ఇది. పరమాత్మ నాట పట్ల అనన్యయోగం భగవంతుడే దృఢమైనటువంటి నిశ్చల శక్తి, జనసంపది, ఏకాంతమైన పవిత్ర ప్రదేశం నివసించుట, విషయాసక్తులైనటువంటి మనుష్య సముదాయం ముందు ఆసక్తి లేకుండా ఉండుట, పరమేశ్వరుడైనటువంటి నా పట్ల అనన్యయోగం ద్వారా అవ్యభిచారిణ శక్తి భక్తి కలిగి ఉండుట, ఏకాంత పవిత్ర ప్రదేశమున నివసించి ప్రవృత్తి కలిగి ఉండుట, విషయాసక్తులైనటువంటి జనుల పట్ల ఆసక్తి లేకుండా ఉండుట.
పదకొండవ శ్లోకం. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానా జ్ఞానార్థ దర్శనం ఏత జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతో అన్యథ. అంటే ఆధ్యాత్మిక జ్ఞానంలో జ్ఞానంలో నిత్యస్థితుడే ఉండడం, తత్వజ్ఞానాన్ని ప్రతిపాద్యుడు భగవంతుడే అని తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అమానిత్వం మొదలైనటువంటి తత్వజ్ఞానార్థ దర్శనం వరకు ఇవన్నీ కూడా జ్ఞానప్రాప్తికి సాధనాలు. పన్నెండవ శ్లోకం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యత్ జ్ఞాత్వా అమృతమశ్నుతే అనాదిమత్సరం బ్రహ్మ వ సత్తన్నా పదుచ్యతే. అంటే ఇక్కడ మనకి అనాది అయినటువంటి పరబ్రహ్మే తెలుసుకోదగినటువంటి అటువంటి వాడిని మనం మానవుడు పరమానందం పొందుతున్నాడు. పన్నె పదమూడవ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతో అక్షిరో అక్షి సర్వతో అక్షి శిరోముఖం సర్వతః శృతిముల్లో శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆ పరమాత్మ అంతటా చేతులు పాదాలు కలిగి ఉన్నవాడు, అంతటను నేత్రములు శిరస్సులు ముఖము కలిగినటువంటి వాడు, చెవులు కలిగినటువంటి వాడు. ఎందుకంటే లోకంలో అంతటా కూడా వ్యాపించి ఉన్నవాడు. పద్నాలుగో శ్లోకం. సర్వేంద్రియ గుణాభాసం సంద్రే సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణోభోక్త్రచ్చ. అంటే ఇంద్రియగా ఇంద్రియ గ్రాహ్య విషయాలన్నింటినీ ఎరిగినవాడు కానీ వాస్తవంగా ఇంద్రియాల పట్ల ఈ అతీతుడు ఆసక్తిరహితుడై సమస్త జగత్తును భరించి పోషించువాడు నిర్గుణం అవుతాడు. గుణాతీతుడైన ప్రకృతి సంబంధాలు గుణానుభావం కలిగి ఉండువాడు. బహిరంతచ్చ భూతానాం అచరం చరమేవచ అచరం చరమే అచరం చరమేవచ అచరం చరం సూక్ష్మాత్ తద విజ్ఞేయం దూరస్థం చాంతికే చత్ చత్. అంటే ఇక్కడ మనకి చరాచర భూతాలన్నిటికీ కూడా బాహ్య అభ్యంతరాల ఎందును పరిపూర్ణంగా ఉండువాడు చరాచర రూపుడు అతడే. పదహారో శ్లోకం. అవిభక్తంచ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తద్జ్ఞేయం గ్రహిష్ణు గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. పరమాత్మ ఆకాశంలాగా విభజించడానికి వీలు లేనటువంటి ఒకే రూపమైనటువంటి పరిపూర్ణుడై ఉన్న సమస్త చరాచర ప్రాణుల రూపంలో వేరువేరుగా గోచరిస్తూ ఆ పరమాత్మే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగాను, పోషకుడైనటువంటి విష్ణువుగాను, లయకారుడైనటువంటి రుద్రుడుగా తెలుసుకోదగినటువంటి వాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అవిభక్తంచ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రహిష్ణు గ్రసిష్ణు ప్రభవిష్ణు చ.
అంటే ఇది. అలాగే పదిహేడో శ్లోకం. జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్వ విశిష్టితం సర్వస్య విస్మితం. జ్యోతిషామపి తద్ తజ్జ్యోతి జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం. అంటే ఇక్కడ ఆ పరబ్రహ్మ అన్ని జ్యోతులకిని జ్యోతి పరంజ్యోతి మాయాతీతుడు జ్ఞానస్వరూపుడు తెలుసుకోదగిన వాడు తత్వజ్ఞానం ద్వారా ప్రాప్యుడు అతడే. సర్వ ప్రాణుల హృదయాలయందు విశేషముగా ఉండువాడు అతడే. పద్దెనిమిదవ శ్లోకం. ఇది క్షేత్రం తదా జ్ఞాన జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావయే మద్భావయే మద్భావయోపపద్యతే. అవయోపపద్యతే అంటే ఇంతవరకు క్షేత్రం గురించి, జ్ఞానం గురించి, జ్ఞేయం గురించి తెలుసుకోదగినటువంటి వాడు ఈ తత్వాన్ని సమగ్రంగా తెలిసి నా భక్తుడైన స్వరూపాన్ని పొందుతాడు. పంతొమ్మిదో శ్లోకం. ప్రకృతిం పురుషం చైవ విద్యానాది ఉభావసి వికారాంచ గుణాంచైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ప్రకృతి పురుషుడు ఈ రెండు అనాది అయినటువంటి రాగద్వేషాది వికారాల త్రిగుణాత్మకమైనటువంటి పదార్థాలన్నీ కూడా ప్రకృతి నుండి ఉత్పన్నమవుతున్నాయి. ఇరవయో శ్లోకం. కార్యకా కార్యకరణకర్తృత్వే కార్యకారణకర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుష సుఖదుఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. అంటే మనకి కార్యకారణాలు ఉత్పన్నం చేయడంలో ప్రకృతి హేతు అని, సుఖదుఖాలు అనుభవించడంలో జీవాత్మే హేతు అని చెప్పబడుతోంది. ఇరవై ఒకటవ శ్లోకం. పురుష ప్రకృతిస్థో హే భుక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగో అస్య సతసద్యో నిజన్మషు. అంటే ఇక్కడ మనకి మనకి పురుషుడు ప్రకృతి స్త్రీ ప్రకృతి నుండి ఉత్పన్నములైనటువంటి త్రిగుణాత్మక పదార్థాలు అనుభవిస్తూ ఈ గుణ సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమాధమైనటువంటి జన్మలకి కారణమవుతుంది. ఇరవై రెండవ శ్లోకం. ఉపద్రష్టానుమంతా చ భర్త భోక్త మహేశ్వర పరమాత్మేతి చాప్యుక్తో దేహే అస్మిన్ పురుష పరః. ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ వస్తువుగాను వాస్తవంగా పరమాత్మే. అతడు సాక్షిభూతుడవడం వలన ఉపద్రష్ట అని, యథార్థ సం యథార్థ సమ్మతి ఇచ్చువాడు అవడం వలన అనుస్మ అంటే ఇక్కడ అనుమంత అని, ఉపద్రష్ట అని, అనుమంత అని, ఏ అన్నింటినీ ధరించి పోషించువాడవడం వలన భర్త అని, జీవరూపంలో భోక్త అని, బ్రహ్మాదులకు స్వామి అవడం వల్ల మహేశ్వరుడని, శుద్ధ సచ్చిదానంద స్వరూపుడు అవటం వలన పరమాత్మని పిలవబడుతున్నాడు. ఇరవై మూడో శ్లోకం. య ఏవం వేత్తి పురుషం ప్రకృతించ గుణసహై గుణైః సహ సర్వదా వర్తమానో అపి న స భూయో అభిజాయతే.
ఈ విధంగా పురుషుడి తాలూకా నిత్య నిజ నిజతత్వాన్ని నితత్వాన్ని గుణసహితమైనటువంటి ప్రకృతి తత్వాన్ని తెలుసుకునేవాడు అన్ని విధములైనటువంటి కర్తవ్య కర్మలను ఆచరించినప్పటికీ పునర్జన్మని పొందడు. ఇరవై నాలుగో శ్లోకం. ధ్యానే ఆత్మని పశ్యంతి కేచిదాత్మానామాత్మన అన్యే సాంఖ్యేయ సాంఖ్యేన యోగేన కర్మ యోగేవ చాపరే. అంటే ఇక్కడ మనకి కొందరు ఈ పరమాత్మను శుద్ధమైనటువంటి సూక్ష్మబుద్ధితో ధ్యానయోగం ద్వారా తమ హృదయాలయందు చూస్తూ, మరికొందరు యోగ ద్వారాను యోగం ద్వారా కూడా మరికొంతమంది కర్మయోగం ద్వారా పరమాత్మను దర్శిస్తారు. అన్యే అన్యేత్వేమం మజానంత శుద్ధాన్య శుద్ధ శృ శ్రుత్వానేభ్య శ్రుత్వాన్యేభ్య ఉపాసతే. అంటే ఇక్కడ రెండుగా విడదీసుకోవాలి. శ్రుత్వా అన్యేభ్య ఉపాసతే ఏమి ఇక్కడ తే అపి చాతి తరంత్యేవ చాతి తరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఈ సాధనా మార్గాల గురించి తెలుసుకోలేనటువంటి మందబుద్ధులు తత్వజ్ఞానం కలిగినటువంటి ఇతరుల నుంచి విని దానికి అనుగుణంగా ఉపాసనలు చేసుకుంటూ శ్రవణపరాయణులుగా మృత్యురూప సంసార సాగరం నిస్సందేహంగా బయటపడడానికి కృషి చేయాలి. ఇరవై ఆరో శ్లోకం. ఏవ ఏవ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర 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 క్షేత్రజ్ఞ సంయోగ తద్విద్ధి భరతర్షభ. అంటే అర్జున, స్థాన జావర సంగమ సంగం ప్రాణులన్నీ కూడా క్షేత్ర క్షేత్ర సంయోగం వలన ఉత్పన్నమవుతున్నాయి. ఇరవై ఏడో శ్లోకం. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్రుత్వ వినస్సంత్యం వినశ్యంతం యః పశ్యతి నా పశ్యతి. అంటే నస్వరములైనటువంటి చరాచర భూతాల వీటి పట్ల సమానంగా స్థితుడై ఉన్నటువంటి పరమేశ్వరుడు నాశరహితుడు. అటువంటి పరమేశ్వరుని చూసినవాడే నిజమైనటువంటి ద్రష్ట. ఇరవై ఎనిమిదవ శ్లోకం. సమం పశ్యని సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి హీనస్తాత్వానాత్మానం తతో యాతి పరాం గతిం. అంటే సమస్త ప్రాణుల పట్ల సమభావంతో ఉండే పరమేశ్వరుని సమస్త భావంతో చూసేవాడు ఆత్మహంతకుడు కాడు. అంటే తనను తాను నాశనం చేసుకునేవాడు కాడు. అందువలన అతడు పరమగతిని పొందుతాడు. ఇరవై తొమ్మిదవ శ్లోకం. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తంచ స పశ్యతి. సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి ద్వారానే జరుగుతున్నాయని ఆత్మ అకర్త అని ఎరిగినవాడు వాస్తవంగా చూసేవాడు. ముప్పయో శ్లోకం. యథా భూత పృథక్భావం ఏకస్థమనుప ఏకస్థముపపశ్యతి ఏకస్థం అనుపశ్యతి ఏకస్థమనుపశ్యతి తత్ ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా.
వేరువేరుగా గోచరిస్తున్నటువంటి ప్రాణులన్నీ ఒకే పరమాత్మ పట్ల స్థితమై ఉన్నాయని, అలాగే అవన్నీ కూడా పరమాత్మ నుండి విస్తరించుతున్నాయని తెలుసుకున్నటువంటి పురుషుడు ఆ క్షణంలోనే సచ్చిదానంద పరబ్రహ్మాన్ని చేరుకుంటాడు. ముప్పై ఒకటో శ్లోకం. అనాదిత్వాన్ని నిర్గుణతత్వాత్ పరమాత్మాయామవ్యయ శరీరో అపి శరీర శరీరస్థో అపి కౌంతేయ నా కరోతి చ నా లిప్యతే. అర్జున, నాశరహితుడైనటువంటి పరమాత్ముడు ప్రాణుల శరీరాలన్నింటినీ కూడా అవడం వలన, నిర్గుణుడు అవడం వలన ఎటువంటి కర్మలను కర్త కాడు. కాబట్టి కర్మలు అతను ఏమాత్రం అంటవు. ముప్పై రెండో శ్లోకం. యదా సర్వగతం సాక్షాత్ ఆకాశం నోపలిప్యతే సర్వ సర్వత్రా అవస్థితో దేహే తదాత్మ నోపలిప్యతే. సర్వత్ర గుణాలు వ్యాపించి ఉన్నటువంటి ఆకాశం సూక్ష్మ అవడం వలన గుణదోషాలు దానికి అంటవు ఏమి. అలాగే సకల ప్రాణుల దేహాల యందు స్థితమై ఉన్నటువంటి ఆత్మ నిర్గుణం అవటం వలన వాటి గుణదోషములు దానికి అంటవు. అలాగే ముప్పై మూడో శ్లోకం. యదా ప్రకాశయత్యేక కృత్స్నం లోకమిమం రవి క్షేత్రం క్షేత్రీ తదా కృత్స్నం ప్రకాశయతి భారత. అర్జున, ఒక సూర్యుడే ఈ సమస్త జగత్తుని ప్రకాశితం చేస్తున్నట్లు ఒకే ఆత్మ సర్వప్రాణుల పట్ల స్థితమై వాటినన్నిటినీ ప్రకాశింపజేస్తే చూసినట్టు ఉన్నది. ముప్పై నాలుగో శ్లోకం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఈ విధంగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య అంతరాలని కార్యసహిత ప్రకృతి నుండి విముక్తుడవడానికి ఉపాయాలు జ్ఞాననేత్రాల ద్వారా తెలుసుకుని మహాత్ములు పరమగతిని పొందుతారు. దీని తాలూకా పదమూడవ అధ్యాయం తాలూకా ఫలశ్రుతి. పార్వతి, ఇప్పుడు నీకు భగవద్గీత పదమూడో అధ్యాయం తాలూకా మహత్యాన్ని వివరిస్తాను. దీనివల్ల నీకు ఎంతో ప్రసన్నత కలుగుతుంది, జాగ్రత్తగా విను అని చెప్తున్నాడు మహేశ్వరుడు, ఈశ్వరుడు. దక్షిణ దేశంలో తుంగభద్రా నదీ తీరంలో హరిహరపురం అనే ఒక రమణీయమైనటువంటి నగరం ఉన్నది. అక్కడ శంకరుడి హరిహర రూపంతో విరాజమానుడై ఉన్నాడు. ఆయన్ని దర్శించినంత మాత్రాన సర్వశుభాలు కలుగుతాయి. ఆ పట్టణంలో హరిదీక్షితుడు అనే ఒక స్తోత్రియ బ్రాహ్మడు నివసిస్తున్నాడు. ఆయన మహావిద్వాంసుడు. ఆయన భార్యని అందరూ దురాచార అని పిలిచేవారు. పేరుకు తగినట్లే ఆమె ప్రవర్తన కూడా అలాగే ఉండేది. ఆమె భర్తకి ఎప్పుడూ చెడు మాటలు చెబుతూ ఉండడం, భర్తతో ఎప్పుడూ సరిగా కాపురం చేయడం చేయకపోవడం, పేరుకు మాత్రం భార్య భర్తతో పని ఉండి తన ఇంటికి వచ్చే వ్యక్తులను ఆమె గద్దించి బెదిరించి హడావిడి చేస్తూ ఉండేది భర్తతో పని ఉంటే.
కామోన్మత్తయే నిరంతరం వ్యభిచారులతో తిరుగుతూ ఉండడం, నగరంలో అయితే జనసంచారం ఎక్కువగా ఉండి ఆమె కళ కార్యకలాపాలకు వీలుగా ఉండేది కాదు. కాబట్టి నిర్జనమైనటువంటి దుర్గమమైనటువంటి అడవిని ఆమె తాను సంకేత స్థానంగా చేసుకుని ఒకరోజు రాత్రి ఒక కాముకుడు కూడా రాకపోవడం చేత ఆమె తిరిగి ఇంటికి వచ్చేసింది. అంతలోనే మళ్ళీ సంకేత స్థానానికి అంటే అడవిలోకి వెళ్ళిపోయింది. ఆమె మనసంతా కామపరవశమే ఉంది. ఆమె ఒక్కొక్క పొదరిల్లు వెతికింది, ప్రతి చెట్టు దగ్గర చూసింది, తన ప్రియుడు ఎవడైనా వచ్చాడేమోనని. కానీ ఒక్కడు రాలేదు. ఆవేళ ఆమెకు పిచ్చెక్కినంత పని అయింది. పెద్ద పెద్ద కేకలు పెడుతూ అరుస్తూ ఆ అడవిలో అటు ఇటు తిరిగింది. ఆమె చేస్తున్నటువంటి పెద్ద గోలకి నిద్రపోతున్నటువంటి ఒక పులి మాత్రం లేచి పరిగెత్తుకుని వచ్చేసింది. ఆ చప్పుడు విని తన ప్రియుడెవడో వస్తున్నాడని ఆమె ఆశించింది. అంతవరకు చెట్టు చాటునున్నటువంటి ఆమెని కనిపించడానికి బయటకు వచ్చింది. వెంటనే పులి ఆమె మీదకి ఉరికి ఆమెను నేల మీద పడేసి చంపడానికి సిద్ధంగా ఉంది. ఇంతటి అవస్థలో కూడా ఆమె పెద్దగా అరుస్తూ, ఏ పెద్ద పులి, నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? ముందు సంగతి చెప్పు, తర్వాత చంపు చంపవచ్చులే అన్నది. ఆ మాటలు విని ప్రచండ పరాక్రమం చూపించే శార్దూలం ఒక్క క్షణం తన ఆహార విషయం అటుంచి మందహాసం చేస్తూ మానవ భాషలో ఇలా అన్నది. దక్షిణ జీతం దక్షిణ దేశంలో మలాపహ అనే ఒక నది ఉన్నది. ఆ నదీ తీరంలో మునిపర్ణమనే నగరం. అక్కడ భగవానుడు పంచలింగ శంకరుడు విరాజమానుడై ఉన్నాడు. ఆ నగరంలో నేను ఒక బ్రాహ్మణ బాలకుడిని. ఆ నది ఒడ్డున ఒక్కడనే కూర్చునేవాడిని. యజ్ఞాధికారం లేని ప్రజలచే యజ్ఞాలు చేయించి యజ్ఞభోక్తగా నేనే ఆ అన్నాన్ని తినేసేవాడిని. ఇంతేకాదు, ధనలోభం చేత నేనే వేదపాఠాలు కూడా అమ్ముకునేవాడిని. నా ధనలోభం ఎంతవరకు పెరిగిందంటే బిచ్చగాళ్లను కొట్టి వాళ్ళ దగ్గర సొమ్ము కూడా దొంగతనం చేసి రుబాబు చేసి అన్యాయంగా లాగేవాడిని. ఇతరులకు ఇవ్వవలసిన ధనాన్ని ఇచ్చేవాడిని కాదు. రుణాలు తీసుకునే సమయంలో కూడా అందరినీ మోసం చేసేవాడిని. అలా కాలక్రమాన వాయుస్సు మళ్ళీ ముసలివాడిని అయ్యాను. వృద్ధాప్యం దాపురించింది. వెంట్రుకలు నెరిసిపోయి, కంటి చూపు తగ్గింది, దంతాలు ఊడిపోయి ఉన్నప్పటికీ కూడా నాకు దానాలు తీసుకునే అలవాటు తగ్గలేదు. ఏదైనా పర్వదినం వస్తే చాలు నేను దర్భలు పుచ్చుకుని నది ఒడ్డున కూర్చునేవాడిని. శరీర అవయవాలు ఇంకా శిథిలమైపోగా నా వంటి బ్రాహ్మణులు ఇంటికి పోయి తిని వచ్చేవాడిని. అలాంటి పరిస్థితుల్లో నన్ను ఒక కుక్క కరిచింది. ఒక క్షణంలో నేల మీద పడడం, మూర్ఛపోవడం, ప్రాణాలు పోవడం జరిగిపోయింది. తరువాత నాకు ఈ వ్యాఘ్ర జన్మ ప్రాప్తించింది. అప్పటి నుండి ఈ అడవిని ఆశ్రయించి నా పూర్వపాపాలు నెమరవేసుకుంటూ ధర్మాత్ములు, మహానుభావులు, యతులు, యోగి పుంగవులు, గోవులు, పతివ్రతలు వీరి జోలికి పోక కేవలం పాపాత్ములు, దుర్మార్గులు, కులటలు మొదలైనటువంటి వారిని మాత్రమే చంపి భక్షిస్తున్నాను. నీవు కులటవి, అందుచేత నిన్ను తప్పక చంపి తినవలసిందే అంటూ మారు మాట్లాడకుండా, అవకాశం ఇవ్వకుండా తన కరుకైనటువంటి గోళ్లతో పీకి ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి భక్షించింది.
తరువాత యమదూతలు ఆమె ఆత్మను యమపురికి తీసుకుని వెళితే అక్కడ యముడి ఆజ్ఞ ప్రకారం రక్తమలమూత్రాదులతో నిండినటువంటి భయంకరమైనటువంటి అసహ్యమైనటువంటి పెద్ద పెద్ద గోతుల్లోకి ఆమెను విసిరేశారు. కోట్ల కల్పాల కాలం అక్కడ బాధలు అనుభవించి మళ్ళా భూలోకంలో ఒక చండాల కులంలో అవతరించి అప్పుడు కూడా ఆమె పూర్వ విధానంలోనే ప్రవర్తించింది. ఆమెకు కుష్టు, క్షయ వంటి వ్యాధులు సంక్రమించాయి. కంటి చూపు తగ్గింది. అలా కొంతకాలం అయిన తర్వాత ఆమె స్వస్థానమైనటువంటి హరిహరపురం చేరుకుంది. అక్కడ శర్వాణి అయినటువంటి జంబకాదేవిని దర్శించుకుని అక్కడి ఆలయంలో వాసుదేవుడనే పవిత్ర బ్రాహ్మడు భగవద్గీత భగవద్గీత పదమూడవ అధ్యాయమైనటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం క్రమం తప్పకుండా నియమంతో అధ్యయనం చేస్తూ దాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే పదమూడో అధ్యాయాన్ని అధ్య అధ్యయనం చేస్తూ ఉండేవాడో ఆ మహానుభావుడిని దర్శించుకుని ఆయన చదువుతున్న పదమూడో అధ్యాయాన్ని శ్రద్ధగా విని విన్నంతనే ఆమె జన్మాంతర పాపాలన్నీ నశించి ఆ చండాల శరీరం నుండి విముక్తి పొంది దివ్యదేహాన్ని ధరించి స్వర్గలోకం చేరుకుంది. ఇది భగవద్గీత పదమూడవ మహత్యం. ఫలశ్రుతి సంపూర్ణం.